ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు మేము గెలుస్తాం అంటారుగా.
అలా కళ బ్రహ్మ
6 గ్యారంటీలు ఇస్తున్నాము, అందరూ ఆశీర్వదిస్తారు మాకు, మేము అధికారంలో ఉన్నది మేమే అంటారుగా.
ఒక్క గ్యారెంటీ పర్పల్ చేసి మనం చూపించమని రేవంత్ రెడ్డిని. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 6 గ్యారెంటీ చెప్పిండు, 420 హామీలు అన్నాడు. ఒక్క గ్యారంటీ అమలు చేసినందుకు చూపించమని ఓట్లానికి రైట్స్ ఉంటాయి.
ఫ్రీ బస్ ఇచ్చినాము, సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాము, 500 రూపాయలుకే గ్యాస్ ఇస్తున్నాం అంటారు, 200 యూనిట్లకే కరెంట్ ఇస్తున్నాం అంటారు, మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తున్నాం అంటారుగా.
ఓ పోలేడి శ్రీనివాస నియోజకవర్గం అయితే అయినట, మహబూబ్నగర్ జిల్లా రేవంత్ రెడ్డి నియోజకవర్గం అయినట. ఎక్కడ పర్పుల్ చేసిండు? ఒక బస్ పాస్ పెట్టిండు, ఆడేలో కొట్లాట పెట్టిండు, అది పర్పుల్ అయినట. రాష్ట్రానికి వచ్చే ఆదాయం తగ్గించి బస్ పాస్ ఫ్రీ పెట్టుకున్నారండి. ఇప్పుడు నువ్వు అంటున్నావు ఆదాయం లేదని, మరి ఇది గండి కొట్టే పదే కదా. అడిగారు ఆడపిల్లలు అడిగారా బస్ పాస్ మీరు అడిగారా? ఎట్లిస్తావు నువ్వు ఆదాయం తగ్గించి ఎట్లిస్తావు?
అయితే మీరు ఇక్కడ గత 20-25 రోజుల సంది ప్రచారం చేస్తున్నారు ఇంటింటికి తిరిగి. మీరు ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి వస్తున్న స్పందన ఏ విధంగా ఉంది?
100% బీఆర్ఎస్ పార్టీకి స్పందన ఎక్కువ ఉంది. అన్ని నియోజకవర్గంలో, అన్ని డివిజన్లో, అన్ని బూతుల్లో బంపర్ మెజారిటీగా బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీలో తిరుగుతారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఒత్తాసు పలుకుతుర్రా?
అట్లా కాదు, ఒక డెవలప్మెంట్ చేసింది గత 10 సంవత్సరాలు kcr నాయకత్వంలో. అదే డెవలప్మెంట్ ఈరోజు ప్రజలు చూసి ఉన్నారు, ప్రజా కనగట్టుగా ఉన్నారు.
అంటే ప్రజల నుంచి వస్తున్న మాటలేనవి.
ప్రజలు వచ్చిన మాటనే నేను ఉదాహరణ నేను చెప్తా ఉన్నానండి. నేనంటే kcr నాయకత్వంలో 2009 పార్టీకి పనిచేసినాను, అంతకుముందు అయితే పార్టీలో నేను లేను కదా. మరి అప్పటి నేను చెప్తాను నేను 2004 2009లో ఆ ఆయంలో kcr నాయకత్వం, ఇప్పుడు 2014లో బీఆర్ఎస్ పార్టీ వచ్చి ప్రభుత్వంలోకి వచ్చింది. మరి 2004 2009లో మీ ప్రభుత్వం ఉంది కదా, మీ ప్రభుత్వం ఉంది కదా. మరి jubleehills నియోజకవర్గం బొందలగడ్డ ఏరియాలు ఎందుకు మార్చారు? దోమలకు, మలేరియాకు, డెంగ్యూకు, సాబతుకులకు jubleehills నియోజకవర్గం ఎందుకు ఉండే? ఎందుకు డెవలప్మెంట్ కాలేదు? ఎందుకు కాలేదంట? మరి అప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వమే కదా. మధ్యలో 10 సంవత్సరాలు kcr కదా. మరి kcr గారికి క్రెడిట్ ఎందుకు ఇస్తుంది, వీళ్ళ క్రెడిట్ ఎందుకు తగ్గించుండ్రు? ప్రజలు ఉన్న నాయకులు మీరైతే ప్రజలకు ఉన్న సెంటు మీ దగ్గరకు ఉంటే పరిపాలనలో 2 సంవత్సరాలు మీరు ఎందుకు విఫలమయ్యారా అంట నేను. ప్రజలు రోడ్డు మీద ఎందుకు వస్తున్నారు అంట నేను. రైతులు ఎందుకు చచ్చిపోతున్నారు అంట నేను. ఏరియా గురించి రైతులు చెప్పులు లైన్లో పెట్టి ఎందుకు వచ్చింది అంట నేను. నువ్వు ఇచ్చే 2000 రూపాయలు 4000 ఎందుకు ఇవ్వలేరని అడుగుతారు. thulam bangaram ఎందుకు ఇవ్వలేని అడుగుతారు. 2500 రూపాయలు ఎందుకు ఇవ్వలేని అడుగుతారు. స్కూటీలు ఎందుకు ఇవ్వలేని అడుగుతారు. ల్యాప్టాప్లు ఎందుకు ఇవ్వలేని అడుగుతారు. సంవత్సరం 2 లక్షల జాబులు ఇస్తాను ఎందుకు ఇవ్వలేని అడుగుతారు. ఇచ్చినావా మరి?
అయితే మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మహిళలు కావచ్చు, పెద్దలు కావచ్చు, యువత కావచ్చు, అయితే మాగంటి గోపీనాథ్ గురించి ఏం మాట్లాడుకుంటారు?
మాగంటి గోపినాథ్ అన్నటువంటి ఒక వ్యక్తి ఏ రాత్రి వెళ్ళినా అర్ధరాత్రిలో డోర్ కొడుతూ వచ్చి పలికే వ్యక్తి, ఏ సమస్య వచ్చినా ఇంటికి వచ్చి మాట్లాడే వ్యక్తి, సావులో కానీ దినాల కానీ పెందిలా కానీ అనేక రకాల ఇబ్బందులు పడితే నేనున్నానని చెప్పి వచ్చి ఏ సమస్యను పరిష్కరించేవాడు. పండ్ల కానీ పబ్బల కానీ ఆడపిల్లలు పిలిచి గిఫ్ట్లు ఇవ్వడం కానీ, భోజనం తినబెట్టడం కానీ, హెల్ప్ సాయం కానీ, మామ ఈ యొక్క నియోజకవర్గంలో ఒక మాగంటి గోపినాథ్ ఒక ఉదాహరణ చెప్తానండి నేను. 2004 2009 సంవత్సరంలో ప్రభుత్వం ఉన్నప్పటికైనా అప్పుడు ఈ నియోజకవర్గం పెద్ద చాలా నియోజకవర్గం ఖైరతాబాద్. ఇప్పుడు ఈ ఖైరతాబాద్లో 5 నియోజకవర్గాలు అయినాయి. ఖైరతాబాద్కు ఒక బాస్ ఉండే, పీజీఆర్ బాస్. ఆయన అన్ని 34,75,600 ఓట్లకు బాస్. ఇప్పుడు ఒక నియోజకవర్గానికి ఈ ఐదు నియోజకవర్గాలు అయ్యాయి. అలాంటి నియోజకవర్గంలో పీజీఆర్ యొక్క మనసుని దోసుకొని గుండెలో పెట్టుకున్నటువంటి పీజీఆర్ని అప్పట్లో ఆయన పోయిన తర్వాత ఆ యొక్క జాగను పర్పుల్ చేసిందంటే ఒక మాగంటి గోపినాథ్. అప్పట్లో మా పీజీఆర్ ఏ రకంగా ఉండెనో, ప్రజల నిపుణులు ఎట్లా ఉండెనో, ఈ రోజు కూడా ఆయన చచ్చిపోయిన తర్వాత మళ్ళీ మాగంటి గోపి మళ్ళా ఈ ఎలక్షన్లో గెలిచిన తర్వాత మళ్ళీ ప్రజల గుండెలో గూడు కట్టుకున్నట్టు ఒక వ్యక్తి అంటే మాగంటి గోపినాథ్.
ఇప్పుడు cm revanth reddy ఏమంటున్నాడంటే నాకు అప్పులు పుట్టడం లేదు, పరిపాలన మీరే చేయండి అనే టైప్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
మీరే అంటారు కదా అయ్యా, మీ కాంగ్రెస్ పార్టీ అన్నా కదా, kcr 2 పంటలకే ఇస్తున్నావు, అమాయకులమా మూర్ఖులమా, 3 పంటలకి వేసుగా రైతు బంధు అన్నావు. ఇప్పుడు నువ్వు ఎన్ని పంటలకి ఇస్తున్నావు, ఎన్ని పంటలకి ఇస్తున్నావు, ఎంత రైతు బంధు ఇచ్చావు? 15,000 అన్నావు ఎకరానికి. మొన్న ఏం చెప్తున్నావు? 12,000 అన్నావు. మరి అప్పుడు పరిపాలన లేవు, నువ్వు ఇచ్చే విషయం మాట్లాడవే, ఇప్పుడు తెలిసి వస్తుందా నీకు? అందుకే పెద్దలు అన్నారు, లోతు దిగిసు చూడాలి, గడ్డ మీద మాట్లాడు, కయ్యకాయ మాట్లాడు కాదు. అడ్మినిస్ట్రేషన్ నడిపించాలంటే దమ్ము ఉండాలి, టాలెంట్ ఉండాలి. ఇప్పుడు నువ్వు ఎట్లా అంటావు? దేని గురించి వచ్చినావు మరి? ఇతర దేశాలకు వెళ్ళి, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మా తెలంగాణ ప్రాంతంలో ఎడారిగా మారింది, నన్ను చెప్పులు తీసుకుపోతున్నట్లు మాట్లాడుతూ దొంగలాగా చూస్తాను చెప్పుకుంటావా? నీ రాష్ట్రాన్ని నిల్వదీసిగా మాట్లాడతావా? నువ్వు ఎట్లా మాట్లాడతావు? ఆ రోజు తెలియలేదా నీకు? అడ్మిషన్ ఎంత నడుస్తుంది, ఎంత అభివృద్ధి నడిచింది, ఎంత మాకు ఆదాయం ఉన్న రాష్ట్రానికి తెలియదా? తెలియక నువ్వు చెప్పినావా? గ్యారంటీ కాల్ రాసి ఇచ్చినావు కదా, అగ్రిమెంట్ పేపర్ మీద రాసిస్తుంది కదా నువ్వు. మా ప్రభుత్వం వస్తుంది 100 రోజులు 6 గ్యారంటీ రాస్తున్నావు, సంతకం పెడుతున్నావు, తొలి సంతకం అని చెప్తుంది కదా, అన్నావా లేదా? మరి ఇప్పుడేమైంది? పైసలు లేవంటే ఎవరి సోయిలో పువ్వు పెడుతున్నావు? అందుకనే చెప్తున్నా, revanth reddy గారు, ముఖ్యమంత్రి గారు, మీరు గౌరవ హోదాలో ఉన్నారు, ఇచ్చిన మాట తప్పొద్దు, ప్రజలకు ఇచ్చిన మాట తప్పొద్దు, ప్రజలకు నెరవేర్చండి, ప్రజల గుండెలో ఉండండి. kcr ఏ రకంగా భద్రంగా గుండెలో పరుచుకున్నారు, మీరు ఆ రకంగా మంచిగా డెవలప్మెంట్ చేయండి. 10 సంవత్సరాలు అంటావు, నవ్వుతారు.
ఒక విషయం చెప్పండి, 2 రోజుల్లో ఓట్లు వేయడానికి వెళ్తున్నటువంటి ప్రజలకు, jubleehills ప్రజలకు ఈ మధ్యకాలంలో వస్తున్న పేపర్లో వస్తున్న కథనం అంటే మాగంటి గోపీనాథ్ యొక్క సతీమణి సునీత కాదు అనే కొన్ని కథనాలు వినిపిస్తున్నాయి. ఈ సమయంలో ఇలాంటి కథనాలు రావడానికి గల కారణం ఏంటంటారు?
ఇది పక్కా 100కి 100% ఎవరైతే ఆ కథనాలు ఇస్తూ ఉన్నారో, ఎవరైతే అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారో, దీని వెనకాల ఖచ్చితంగా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు ఉన్నారు. నాయకులు 100% ఏదో ఒక కథ అందాలి, ప్రజల మాయమాటలు చెప్పేయాలి, డైవర్ట్ చేయాలి ఓట్లని, మళ్ళీ మేము వేసుకొని గెలిపించుకొని ఒక ఎత్తుగతలతోటి ఆ అబద్ధ ప్రచారం చేపిస్తూ ఉన్నారు. ఆ ప్రజలు తిప్పి కొడతారు. ఏమండి ఇప్పుడే తెలిసిందా మాగంటి గోపినాథ్ యొక్క కుటుంబం సంబంధించిన వ్యవహారాలు ఏమైతే ఇప్పుడే తెలిసిందా మీకు? మరి 10 సంవత్సరాలు ఎక్కడ పోయారండి మీరు? అరవై కనవలేదా? ఈరోజు మంత్రులు వస్తారు, ముఖ్యమంత్రులు వస్తారు, రాష్ట్ర మంత్రులు వస్తారు, ఢిల్లీ నుంచి పోస్టులు వస్తారు ఈ నియోజకవర్గాలకి. మరి ఇంతకుముందు ఎందుకు లేకపోదు? jubleehills నియోజకవర్గం అంత ఇంట్రెస్ట్ 2-3 నెలలు ఎందుకు వచ్చిందా అంట నేను. నీకు అంత ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చిందా అంట నేను.
అయితే ఒక విషయం చెప్పండి, ఇక్కడ jubleehills అనేది ఒక నియోజకవర్గం. ఈ ఒక్క నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థిని ఓడించడానికి అధికారంలో ఉన్నటువంటి సీఎం revanth రెడ్డితో పాటుగా మంత్రివర్గం కూడా ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి. ఇంతమంది పనిచేయడానికి గల కారణం ఏంది? ఎందుకు ఇంతమందితోటి ఇక్కడ ప్రచారాలు చేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఒక్కటి నేను చెప్తున్నానండి, revanth reddy గారు 5 సంవత్సరాల పరపుల ముఖ్యమంత్రి ఉండాలనుకుంటే, ప్రజలు ఉన్న అభిప్రాయం భేదం కొట్టాలనుకుంటే, నేను ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రజలకు అంతం, అందుకని నన్ను గెలిపించాలని చెప్పుకోవడానికి, క్రెడిట్ కొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రాష్ట్రం మొత్తం అంతా కోడాయి కూస్తూ ఉంది revanth reddy ఏం చేసినది. అక్కడ వాళ్ళ క్రెడిట్ కొట్టుకోవడానికి, ఉదాహరణ చూపించుకోవడానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మంత్రులతో సహా ముఖ్యమంత్రి కూడా గల్లీ గల్లీకి వస్తాడు ఆయన. ముఖ్యమంత్రి ఒక ఊరలో ఉన్న ముఖ్యమంత్రి గల్లీకి వచ్చి ప్రచారం చేసుకుపోతారండి.
ఒక విషయం ఏంటంటే రోడ్ షోలో కూడా ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ అయితే ఓడిపోతే, కాంగ్రెస్ ఓడిపోయినట్లయితే మాత్రం సంక్షేమ పథకాలు నిలిపివేస్తానని కూడా బహిరంగంగా చెప్పినటువంటి పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి హోదాలు ఉండి అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేను అంటానండి, వాస్తవంగా వాళ్ళు ఎవరండి కట్ చేయడానికి? ఎవరు సొత్తు అండి అది? ఇట్లకెళ్ళి ఇస్తున్నావా బియ్యము, కరెంటు ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నావు? ప్రజల సొత్తు ప్రజలకి ఇస్తున్నావు అండి. నీ ఎవరు కట్ చేయడానికి? ఇంకా నీకు మైనస్ పాయింట్ అవుతుంది అని నువ్వు ఎట్లా కట్ చేస్తావు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆ రకంగా మాట్లాడవచ్చు నువ్వు అనుకుంటే నీకు పెంచు, నువ్వు పెంచు. ఇంకా రేపు వేస్తున్నావు అబ్బాయి, నేను 4000 పొద్దుగాల రాసుకోండి అంటే పెంచు, నువ్వు ఇచ్చే పథకాలు అమలు పరుస్తాను చెప్పు. కానీ కట్ చేయడం ఏంటండి? కట్ చేయడమే అండి. ఎవరు ఓపెన్ చేయడానికి మాట్లాడుతున్నావు అవి? నువ్వు కొద్దిగా కొద్దిగా ఉండాలి కదా మాట్లాడడానికి.
ఉప ఎన్నికల్లో భాగంగా కొన్ని సంస్థలు సర్వేలు నిర్వహించినటువంటి నేపథ్యంలో ఈ సర్వేల గురించి మాట్లాడుతున్నటువంటి బీజేపీ పార్టీ నాయకులు ఏమంటారు అంటే ఈ సర్వేలని మేము నమ్మము, గెలిచేది బీజేపీ పార్టీయే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. దీని ఏమంటారు?
ఒక మాట చెప్పాలండి, తెలంగాణ ప్రాంతంలో బీజేపీ పార్టీ 8 సీట్లు ఎంపీ కొట్టుకున్నదండి, 8 సీట్లు ఎమ్మెల్యే కొట్టుకున్నారు. పార్లమెంట్లో జరిగిన పార్లమెంట్ సమావేశంలో ఒక్క రూపాయి తెలంగాణ వచ్చిన బీజేపీ ముఖాలకి, ఈ పాడమోకాలకి బీజేపీకి ఏ రైస్తున్నాయండి ఇక తెలంగాణ మాట్లాడడానికి? ఒక్క ప్రాజెక్ట్ అన్నా, ఒక్క రైల్వే కోచింగ్ అన్నా తెలంగాణ ప్రాంతంలో బీజేపీ తెచ్చుకుంటే ఏంది? ఏం శూన్యం, ఏం తీసుకొచ్చారు? గుండు సున్నా తెచ్చారు.
ఎవరు గెలుస్తారంటారు jubleehills లో?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తూ ఉంది, నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను.
ఎంత మెజారిటీ వస్తుంది?
50,000 మెజార్టీతో గెలుస్తా ఉన్నాము. ఇప్పుడు నేను చెప్తా ఉన్నాను, ఒక పిల్ల తల్లి దగ్గర ఎంత భద్రంగా ఉంటుందో, ఒక పిల్ల తల్లి ఎంత భద్రంగా ఉంటుందో తల్లి దగ్గర, ఈ తెలంగాణ ప్రాంతం కూడా kcr యొక్క దగ్గర ఉంటే అంత భద్రంగానే ఉంటది. ఇది 100% 100%. నేను తెలంగాణ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్ కోసం ఒకటే చెప్తా ఉన్నాను, రేపు 11వ తారీఖు జరగబోయే ఎలక్షన్లో మాగంటి సునీతమ్మని కారు గుర్తుకు ఓటేసి బంపర్ మెజార్టీతో ప్రతి ఒక్క ఓటర్ మాస్టర్కు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపియండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభివృద్ధికి తోడుగా ఉండండి. తెలంగాణ ప్రాంతం డెవలప్మెంట్ నియోజకవర్గం కలవాలనుకుంటే కారు గుర్తుకు ఓటేయండి. మీ ఇంటికి బుల్డోజర్ రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకోండి. జై తెలంగాణ, జై kcr, జై మాగంటి సునీతమ్మ.